ఇక్కడ వచ్చేసి చిన్ని వాళ్ళ అమ్మ నాన్న ఎలానా కలపాలని చెప్పి ఆలోచిస్తుంటారు అనమాట. ఆలోచిస్తుంటే పక్కన స్వామీజీ వస్తాడు. వచ్చి నువ్వు జరగాలనుకున్నది ఏదైనా అనుకుంటే అది గట్టిగా సంకల్పించుకోవాలి. గట్టిగా సంకల్పించుకోవడమే కాకుండా దానికి ఏం చేయాలో అంత కృషి చేసిన తర్వాత దేవుని మీద భారం వేయాలి. అంతేగాని మొత్తం దేవుని మీద భారం వేస్తే దేవుడైనా కానీ మన కృషి ఏం లేకుండా చేయరు కదా అని చెప్పి అంటాడనమాట. అన్న తర్వాత ఇంకా వాళ్ళ మావి వచ్చేసి బయట ఏంటి ఇంకా చిన్ని కనిపించలేదు అని చెప్పి టెంపుల్లో వెతుకుతుంటే చందు అంటాడు, వాళ్ళ ఫ్రెండ్ కనిపించింది కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉన్నట్టుంది, వస్తుందిలే అని చెప్పి అంటాడు అనమాట. సో సర్లే మనం వెళ్దాం లోపలికి అని చెప్పి వెళ్తుంటారు. వెళ్తుంటే ఒక అనౌన్స్మెంట్ చేస్తారనమాట.
ఆ గుడిలో
అదేంటంటే సీతారాముల కళ్యాణం వచ్చేసి ఒకళ్ళ పేరు మీద అంటే వీళ్ళే చేయాలని ఏం లేదు, అందరూ ఎవరైతే భక్తులు వచ్చారో వాళ్ళందరి పేర్లు రాసి ఒక హుండీలో వేస్తే ఆ లాటరీ పద్ధతి ప్రకారం తీస్తారు. ఆ లాటరీ ఎవరైతే వస్తారో ఆ ఇద్దరు పేర్లు ఎవరిదైతే మొత్తంలో ఇద్దరు పేర్లు వస్తాయో లాటరీలో వచ్చేసి సీతారాముల కళ్యాణం చేయొచ్చు అనమాట.
ఆ ఇద్దరు
సో అందుకని అందరూ భక్తులందరూ మీ పేర్లు రాసి ఒక హుండీ చూపించి దీనిలో వెయ్యండి, మేము లాటరీ తీస్తాము అని చెప్పి అంటే ఇంకా చిన్ని వచ్చేసి పూజారి దగ్గరికి వచ్చి అడుగుతుంది అనమాట. పూజారి గారు నేను కూడా వేయొచ్చా అంటే, నువ్వు కూడా నీ పేరు రాసి వేయొచ్చమ్మా, నీ పేరు వచ్చినా కూడా నువ్వు కూడా చేయించవచ్చు సీతారాముల కళ్యాణం అని చెప్పి అంటాడు అనమాట. అంటే సరే పూజారి గారు నేను రాసి నా పేరు వేస్తాను అని చెప్పి అంటది. అన్న తర్వాత ఇంకా సత్యం బాబు సరళ వచ్చేసి ఏం చేస్తుందంటే వాళ్ళ ఫ్యామిలీ అందరి నేమ్స్ రాసి వేస్తుంది ఆ హుండీలో. నేమ్స్ రాసేస్తే ఇంకా అంటే వాళ్ళ కొడుకు కూతురు సరళ సత్యంబాబు వీళ్ళ పేర్లు మాత్రమే వేస్తుంది అనమాట. వీళ్ళ పేర్లు మాత్రమే రాసేస్తే అడుగుతాడు సత్యంబాబు, ఏంటి ఉషా పేరు చిన్ని పేరు కూడా రాసావంటే, లేదు మర్చిపోయాను, నేను మన పేర్లు మాత్రమే రాశాను అని చెప్పి చెప్తుంది అనమాట సత్యంబాబుకి.
మన అమ్మ
ఇంకొక వైపు వచ్చేసి చిన్ని ఏం చేస్తుందంటే, నేను అమ్మా నాన్న పేర్లు రాస్తాను, ఏమో ఆ దేవుడు అనుగ్రహిస్తే అమ్మా నాన్నలు ఇద్దరు కలిసి సీతారాముల కళ్యాణం చేయించవచ్చు కదా అని చెప్పి తన చిన్ని పేరు రాయకుండా వచ్చేసి వాళ్ళ అమ్మా నాన్న పేర్లు అంటే బాలరాజు ఉషా అని చెప్పి ఇద్దరు పేర్లు రాయిస్తుంది అనమాట. రాసి ఆ హుండీలో వేస్తుంది. హుండీలో వేస్తే ఇంకా అందరూ టెంపుల్కి వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పేర్లు రాసి వేస్తారు హుండీలో. హుండీలో వెళ్తుంటే ఇంకా నాగవల్లి వీళ్ళు ఎదురవుతారు.
కుండీలో వేసి
అంటే నాగవల్లి ఫ్యామిలీ అను సత్యంబాబు ఫ్యామిలీ ఎదురవుతారు. ఎదురవుతుంటే ఇంకా ఒకళ్ళనొకళ్ళు చూసుకొని ఇంకా నాగవల్లికి అయితే జరిగింది మొత్తం గుర్తుకొస్తుంది అనమాట. తన్ని నువ్వు దొంగతనం చేసి పక్కన వాళ్ళ మీద వేస్తావా, దొంగతనం చేసిన వాళ్ళు దొంగనే అంటారని చెప్పి అలా అనుకుంటూ ఉంటే ఇప్పుడు దేవా కొడుకుంటాడు కదా, దేవా కొడుకు వచ్చేసి వాళ్ళ టీచర్ని గుర్తుపడతాడు.
గుర్తుపట్టి
ఉషా మేడం మీరు టెంపుల్కి వచ్చారా అని చెప్పి అంటే, ఏంటి వీళ్ళు ఈయన మీ డాడీయా అంటే, అవును ఈయన మా డాడీ, మా పిన్ని నాగవల్లి అని చెప్పి అంటే, ఓ ఈయనేనా మీ డాడీ అంటే, నమస్తే అండి అని చెప్పి నా పేరు దేవా అని చెప్పి పలకరిస్తాడు. పలకరిస్తే యాక్చువల్ సత్యబాబుకి దేవా అంటే ఇతని వల్లే జైలుకి వెళ్ళింది అని చెప్పి కూడా తెలుసు. కానీ బయటపడ్డ ఉషాకైతే మొత్తం తెలుసు. కానీ తను ఇప్పుడు Kaveri కదా, ఉషా కాదు కదా, ఉషా కదా Kaveri కాదు కదా. సో తను బయటపడదనమాట. తన వల్లే జైలుకి వెళ్ళాడు అని చెప్పి కూడా తిరిగి తెలుసు, కానీ బయటపడదు. బయటపడబోయేటప్పటికి మీరు ఎందుకు అలా చూస్తున్నారో నాకు తెలుసు, నిన్న షాప్లో అయిన ఇష్యూ గురించే కదా, అంటే తన ఫ్రెండు చెప్పింది కాబట్టి చేసిందట, అంటే తన తప్పేం లేదు, తన తరపున నేను సారీ చెప్తున్నాను, అయినా మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఉండొచ్చు కదా, అంటే వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసం అని చెప్పి నాగవల్లికి ప్రామిస్ చేస్తాడుగా ఎట్లయినా పగ తీర్చుకుంటానని చెప్పి, అందుకని ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉండి ఎట్లయినా పగ తీర్చుకుందామని చెప్పి మనసులో ఉంటుందన్నమాట. ముందు ఫ్రెండ్షిప్ చేసి తర్వాత వాళ్ళని రివెంజ్ తీర్చుకుందామని చెప్పి మనం ఫ్రెండ్లీగా ఉండొచ్చు కదా అని చెప్పి సత్యబాబు చేయిస్తే ఉండొచ్చు అని చెప్పి అంటాడు. అన్న తర్వాత సార్ మీరు టెంపుల్కి వచ్చినట్టున్నారు కదా, ఓకే మీరు టెంపుల్లో చేసుకోండి, దర్శనం చేసుకోండి అని చెప్పి అన్నట్టు అనేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడే టెంపుల్లో పూజారి కనిపిస్తాడు. పూజారి కనిపిస్తే మేమే ఇక్కడ టెంపుల్లో కళ్యాణం చేస్తాము అని చెప్పి అందరూ అనుకొని అడుగుతారనమాట పూజారిని. అడిగితే లేదండి మీరు చేయటం కాదు, ఇక్కడ గుడికి ఒక సంప్రదాయం ఉంది, ఆ సంప్రదాయం ప్రకారం ఎవరైతే లాటరీ తీస్తామో, ఎవరైతే లాటరీలో వస్తారో ఆ లాటరీలో వచ్చిన ఇద్దరు మాత్రమే చేస్తారు, వాళ్ళు భార్య భర్త రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు విడిగా కూడా అవ్వచ్చు, వాళ్ళిద్దరు కలిసి మాత్రమే చేస్తారంటే, అయితే మేము డబ్బులు ఇస్తాము, డబ్బులు ఇచ్చి ఈ సంప్రదాయాలు ఏముంది మనం పక్కన పెట్టచ్చు, డబ్బులు ఇస్తాము సీతారామ కళ్యాణానికి మేమే జరిపిస్తామంటే, లేదు సంప్రదాయాన్ని ఎవరు కొనలేరు, దాన్ని ఎవరు మార్చలేరు, ఇది గుడికి ఎప్పుడో నుంచి వస్తున్న సంప్రదాయం అని చెప్పి అంటే, అప్పుడు దేవా అంటాడు, అవును మన సంప్రదాయాన్ని మార్చడానికి ఉండదు, ఏముంది మనం కూడా నేమ్స్ రాసి వేద్దాము అని చెప్పి అంటే వాళ్ళ వదిన అంటది, అవును మన టైం బాగుంటే మనకు కూడా నా దేవుడి ఆశీస్సులు ఉంటే మనం కూడా చేయించవచ్చు కళ్యాణం, మన పేర్లు వస్తాయని చెప్పి అంటే, సరే పదండి వెళ్ళి రాసి వేద్దాం, నేమ్స్ రాసి వేద్దాం అని చెప్పి వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు
వెళ్ళిన తర్వాత ఇంకా నేమ్స్ రాసేస్తారు. వేసిన తర్వాత ఇంకా లాటరీ తీస్తారు.
లాటరీ తీసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఉషా నేమ్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఉషా నేమ్ వస్తే ఇంక అందరు స్టన్ అయిపోతారు, అదేంటి ఉషా నేమ్ వచ్చింది అంటే మన పేరు రాలేదని చెప్పి దేవా వాళ్ళు అనుకుంటారు. ఇంకా సత్యబాబు అయితే అదేంటి ఉషా నేమ్ వచ్చింది, ఉషా నేమ్ రాయలేదు కదా అని, తర్వాత నువ్వు రాసావు కదా, రాసి రాయలేదని నాకు అబద్ధం చెప్పావు కదా అని చెప్పి వాళ్ళ ఆమెను అంటాడు. అంటే నేను ఎక్కడ రాసానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అసలు ఫస్ట్ అంటదనమాట, ఈ లాటరీ తీయకముందు మన పేర్లే రావచ్చేమో, మన ఇద్దరమే కలిసి కళ్యాణం జరిపిస్తామేమో అని చెప్పి సరళ అంటది సత్యబాబుతో. అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరం కలిసి జరిపిస్తామేమో అంటే ఏమో చూద్దాం దేవుని ఆశీస్సులు ఎట్లా ఉన్నాయో అని చెప్పి అంటాడు. తర్వాత చిన్ని ఏమో అమ్మా నాన్న పేర్లు వస్తే బాగుండు, వాళ్ళిద్దరు కలిసి కళ్యాణం జరిపిస్తే వాళ్ళిద్దరు కొంచెం ఒకటయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉంటే పక్క నుంచి ఏమో దేవా కూడా, దేవాళ్ళ వదిన కూడా మనదే వస్తుంది పేర్లు చూస్తుండండి మనమే జరిపిస్తామని చెప్పి అంటే ఎవరికి వాళ్ళు అంతే అనుకుంటూ ఉంటారు అనమాట. అంతే అనుకుంటూ ఉంటే ఇంకా లాటరీ తీసినప్పుడు మాత్రం ఫస్ట్ ఫస్ట్ ఉషా నేమ్ వస్తుంది. ఉషా నేమ్ వచ్చినప్పుడు ఇంకా చిన్ని అయితే కోరుకుంటూ ఉంటుంది బాలరాజు పేరు రావాలని చెప్పి. అలానే నెక్స్ట్ కూడా బాలరాజు నేమ్ వస్తుంది. బాలరాజు అని నేమ్ వస్తే అదేంటి నేను అసలు నేమేం రాసేయలేదు కదా ఎట్లా వచ్చిందని చెప్పి బాలరాజు వాళ్ళ ఫ్రెండ్తో అంటాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు చిన్ని రాసేసిందేమో మీ పేర్లు, మీ ఇద్దరు పేర్లు వచ్చినాయి కదా వెళ్ళి జరిపించండి అంటే ఇంకా స్టన్ అయిపోతుంది ఉషా. స్టన్ అయిపోతే పూజారి లాటరీ తీసిన అతను వచ్చేసి ఎక్కడున్నా ఉషా బాలరాజు రావాలని చెప్పి అంటే
ఇంకా స్టన్ అయిపోతే వెళ్తారనమాట. దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఇద్దరు వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి ఇంకా కళ్యాణం జరిపిద్దరు రండి, అయినా మీరు చాలా అదృష్టవంతులు, ఎంతమందిలో మీ ఇద్దరు పేర్లు వచ్చినాయి అంటే దేవుడు మీ చేత సేవలు చేయించుకోవాలనుకుంటున్నాడు, మీ చేత కళ్యాణం చేయించుకోవాలనుకుంటున్నాడు సీతారాములు, మీరు వెళ్ళి రండి కాళ్ళు కడుక్కొని రండి అనేటప్పటికి వెళ్తారు. ఇంక వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక స్టోరీ బిగిన. ఇక్కడ వచ్చేసి అసలు నువ్వు కావాలని చేసావు కదా అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, టీచర్ అమ్మ నువ్వు ముందు కాళ్ళు కడుక్కుంటే నువ్వు కడుక్కో అని చెప్పి అట్లా మాట్లాడుకోవటం. ఇక్కడ ఆ దేవుడే మనల్ని ఫ్రెండ్గా చేయాలనుకుంటున్నాడు, అందుకనే మనకి ఇట్లా ఇద్దరు పేర్లు వచ్చినాయి సీతారాముల కళ్యాణం జరిపించడానికి అంటే నువ్వు కావాలని చెప్పి అవి ఇవి అని చెప్పి కలపొద్దు, ఇది దేవుడు చేయటం కాదు, ఎందుకు జరిగిందో నాకు తెలీదు, కానీ నేను స్పోర్ట్స్ కోటాలో వచ్చాను, నువ్వు నాతో గేమ్స్ ఆడుకో అని చెప్పి అంటదనమాట. అలా అని చెప్పి వెళ్తుంటే ఇంకా జారి పడబోతుంటే పట్టుకుంటాడు.